వీభోవరా ధారావాహిక మొదటి భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఓం నమో భగవాన్ శ్రీ రామణేశ్వరాయ. అరుణోదయ సమయం. అది వారణాసి మహాక్షేత్రం, మహాపవిత్ర గంగామాత తీరం. ఎందరో మహనీయులు గంగామాయిలో మునిగి దుస్తులు మార్చుకొని జగత్ రక్షకులు శ్రీ కాశీ విశ్వేశ్వరుల మాతా అన్నపూర్ణమ్మల వారి దర్శనానికి ఆలయంలో ప్రవేశిస్తున్నారు. జగత్పిత సర్వేశ్వరులను జగన్మాత అన్నపూర్ణమ్మను దర్శించి తమ విన్నపాలను తెలిపి వేడుకొని కొందరు ఆలయం నుండి బయటకు వెళ్తున్నారు. Kashyapa Sharma retired DIG of police, ఆస్తికులు, ఎంతో భక్తి పరాయణులు కాశీక్షేత్రానికి వచ్చారు. ఆ సమయంలో విజయేంద్ర స్వామీజీ వారి ఇరువురు శిష్యులు శివానంద, కేశవానంద కాశ్యప శర్మకు కొంత దూరంలో గంగా స్నానం చేస్తున్నారు. స్వామివారు వారి శిష్యులు కాశ్యప శర్మ పక్కపక్కన విడిది గృహాల్లో ఉండడం జరిగింది. శిష్యులకు కాశ్యప శర్మ పరిచయం ఏర్పడింది. విజయేంద్ర స్వాముల వారిని కాశ్యప శర్మ గారు విడిదిలో కలవలేదు. స్వామీజీ వారికి ఎడమకాలున మోకాలి కింది భాగము లేదు. అమ్మా అని అరిచి నీళ్లపై పడిపోయాడు కాశ్యప శర్మ. అతని ఎడమ ఛాతీకి తుపాకీ గుండ్లు రెండు తగిలాయి. కొంత దూరంగా ఉండి వారిని కాల్చిన వారు పారిపోయారు. కాశ్యప శర్మ అరుపుకు విజయేంద్ర స్వామీజీ వారి ఇరువురు శిష్యులు గంగా స్నానం చేయు కొందరు విని ఉలిక్కిపడ్డారు. నీటిపై పడిన కాశ్యప శర్మ శరీరం నుండి కారిన రక్తం గంగలో కలిసి ప్రవాహంలో ముందుకు సాగిపోతూ ఉంది. కొన్ని నిమిషాలు ఆ ప్రాంతంలో ఎక్కడివారు అక్కడే చిత్తరువుల వలె అచేతనంగా నిలబడ్డారు. కాశ్యప శర్మ జీవుడు వారి తనువును వీడి గాల్లో కలిసిపోయాడు. అందరూ విచిత్రంగా కాశ్యప శర్మను చూస్తున్నారు. విజయేంద్ర స్వామీజీ వారిని సమీపించారు. వారికి ఎంతో ఆశ్చర్యం. శిష్యుల చేత కాశ్యప శర్మ జీవరహిత శరీరాన్ని నది దరిపైకి చేర్చారు. స్వామీజీ వారు కాశ్యప శర్మను తాకి చూశారు. పెదవి విరిచారు. వారి ఎర్రని కళ్లలో కన్నీటి జీరలు, మనస్సున ఎంతో ఆవేదన. జనం కాశ్యప శర్మ శవం చుట్టూ చేరారు. మహాపుణ్యమూర్తి కాశీలో గంగలో చనిపోయాడు.
ఒకరు. కాదు కాదు, ఎవరికి ఏ ఏ రీతిగా కష్టం కలిగించాడో పగబట్టిన వారు ఫాలో చేసి కాల్చి చంపేశారు. మరొకరు. పోలీస్ అట కదా, ఎవరెవరితో ఎలాంటి పేచీలు పెట్టుకున్నాడో ఏకాగిగా ఉన్న తరుణంలో మొక్కను తుంచినట్లు తుంచి పారేశారు విరోధులు. మూడో వ్యక్తి. ఇలా జనం ఎవరికి తోచినట్లు వారు వాగసాగారు. విజయేంద్ర స్వామీజీ వారి ఇరువురు శిష్యులు అందరి మాటలను విన్నారు. శివ, గురువుగారి పిలుపు. గురూజీ, శిష్యుడు శివానంద మెల్లగా స్వామివారిని పలకరించారు. స్వామీజీ శిష్యుని ముఖంలోకి చూశాడు. గురుదేవా, అతను పూర్తి చేయకముందే వీరిని మనతో మన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాలి శివ, తన నిర్ణయాన్ని తెలిపారు స్వామీజీ. శివ తల ఆడించాడు. పోలీసులు వచ్చారు. ఏం జరిగింది అడిగారు. శివానంద జరిగిన విషయాన్ని వారికి తెలియజేశాడు. ఆ ప్రశ్న అడిగిన పోలీసును చూసి విజయేంద్ర స్వామీజీ, బాబు తమరి పేరు? నిర్మల్ శర్మ, పోలీస్ కానిస్టేబుల్ స్వామి, వినయంగా జవాబు చెప్పాడు నిర్మల్ శర్మ. బాబు నిర్మల్, నీవు చాలా మంచివాడివి చెప్పారు విజయేంద్ర స్వామీజీ. నిర్మల్ ఆనందంగా నవ్వాడు. మీరు మాకు ఒక సాయం చేయాలి అడిగారు స్వామీజీ. అదేమిటో చెప్పండి స్వామీ. పోలీసు రాకతో కాశ్యప్ శర్మ కళేబరం చుట్టూ ఉన్న జనం ఆ పోలీసులు వారిని ఏ రీతిగా విచారణ చేస్తారో అనే భయంతో ఒక్కొక్కరు మెల్లగా జారుకున్నారు. వీరిని జాగ్రత్తగా ఐస్ బాక్సులో ఉంచి మాతో పంపాలి, చేయగలరా అడిగాడు స్వామీజీ. అతను బ్రాహ్మణుడు, గతించిన వ్యక్తి బ్రాహ్మణుడు, పైగా కాశ్యప్ శర్మ పోలీసు అధికారి కదా. మా ఎస్ఐ గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తాను స్వామీజీ, వినయంగా చెప్పాడు నిర్మల్. అతను అంబులెన్స్కు ఫోన్ చేశాడు. వచ్చింది. స్ట్రెచర్పై కాశ్యప్ శర్మను చేర్చి అంబులెన్స్లో ఉంచారు. నిర్మల్ ఆదేశం ప్రకారం పోలీసులు అంబులెన్స్ ఎక్కారు. అంబులెన్స్ వెళ్ళిపోయింది. విజయేంద్ర స్వామీజీ వారి శిష్యులు నిర్మల్ టాంగాలో పోలీస్ స్టేషన్ చేరారు. నిర్మల్ ఆ ముగ్గురికి ఆసనాలు చూపించాడు. గురూజీ కూర్చున్నారు. శిష్యులు పక్కన నిలబడ్డారు. పావుగంట తర్వాత ఎస్ఐ త్రిపాఠి గారు వచ్చారు. స్వామీజీని చూసి నమస్కరించారు. ఆయుష్మాన్ భవ, సంతాన ప్రాప్తిరస్తు, కుడి చేతిని పైకెత్తి దీవించాడు విజయేంద్ర స్వామీజీ. ఎస్ఐ త్రిపాఠి గారికి జరిగిన విషయాన్ని వివరించారు స్వామీజీ గారు. చివరగా, ఆ వ్యక్తిని మీరు మా ఆశ్రమానికి చేర్చే ఏర్పాట్లు చేయాలి అన్నారు విచారంగా.
పెద్ద గెడ్డం, మీసాలు, బాగా ఎదిగిన శిఖ, ముఖంలో ఏదో గొప్ప తేజస్సు. స్వామీజీ వారిని పరీక్షగా చూసిన త్రిపాఠి, స్వామీజీ, తమరి స్థావరం? ఉత్తరాఖండ్ ధన్బాద్ దగ్గరలోని భాక్రా నది ఒడ్డున ఉంది మా ఆశ్రమం. మీ ఆదేశాన్ని నేను నెరవేరుస్తాను స్వామీజీ, ఎంతో వినయంగా చెప్పాడు త్రిపాఠి సాలోచనగా. కొన్ని నిమిషాలు వారి మధ్యన మౌనంగా జరిగిపోయాయి. స్వామీజీ, త్రిపాఠి పలకరింపు. చనిపోయిన వారు మీ ఆశ్రమవాసులా? కాదు. అయితే వారికి మీకు ఏమిటి సంబంధం? విజయేంద్ర స్వామీజీ చిరు మందహాసం చేశారు. ఆ సమయంలో వారి కళ్లల్లో కన్నీరు. వత్స, రుణానుబంధం చెప్పి కళ్ళు మూసుకున్నారు. కన్నీళ్లు క్రిందికి జారాయి. వారి వాలకాన్ని చూసిన త్రిపాఠి, వారు ఎంతో బాధలో ఉన్నారు. అందరినీ అడిగినట్లు వారిని ప్రశ్నించడం తప్పు. పెద్దవారు, జ్ఞాన సంపన్నులు, ఆశ్రమవాసి, సర్వసంగ పరిత్యాగులు. వారిని ఇక ఏ ప్రశ్న వేయకూడదు. వారి కోరికను తీర్చాలి. అదే నా ప్రస్తుత ధర్మం అనుకున్నాడు త్రిపాఠి. త్రిపాఠికి వివాహం జరిగి 6 సంవత్సరాలు. ఇంతవరకు వారికి సంతానం లేదు. వారి భార్య వారి మేనమామ కూతురే, పేరు వింధ్య. విజయేంద్ర స్వామీజీ గారి ఆశీర్వచనాన్ని తలచుకున్నాడు త్రిపాఠి. అతని మనసుకు ఆనందం, ఏదో ఆశ. ఈ స్వామీజీ గారి ఆశీర్వాదం ఫలించి నాకు త్వరలో సంతతి కలుగుతుందేమో మనస్సున అనుకున్నాడు త్రిపాఠి. స్వామీజీ, మనం తమరు బస చేసిన తావుకు వెళ్దాం పదండి. నేను హాస్పిటల్కి వెళ్ళి పోస్ట్మార్టం రిపోర్టును, వారిని సురక్షితంగా మీ ఆశ్రమానికి చేర్చే ఏర్పాట్లను చేసి మిమ్మల్ని కలుస్తాను. రండి, మిమ్మల్ని దింపి నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తాను సవినయంగా చెప్పాడు త్రిపాఠి. నలుగురు జీప్ను సమీపించారు. వారి వెనకాలే నిర్మల్ శర్మ వచ్చాడు. జీప్ ముందు సీట్ను చూపి కూర్చోండి స్వామీజీ చెప్పాడు త్రిపాఠి. శిష్యుల వైపు చూసి మీరు వెనక సీట్లో కూర్చోండి అన్నారు. నలుగురు కూర్చున్నారు. త్రిపాఠి జీప్ను స్టార్ట్ చేశాడు. నిర్మల్ స్వామీజీని సమీపించి చేతులు జోడించి, స్వామీజీ నన్ను ఆశీర్వదించండి దీనంగా కోరాడు. విజయేంద్ర స్వామీజీ అతన్ని చూసి చిరునవ్వుతో, నిర్మల్, నీవు చాలా మంచివాడివి. త్వరలో నీవు కోరుకున్న అమ్మాయితో నీ వివాహం జరుగుతుంది. మీరు ఎంతో ఆనందంగా ఉంటారు చిరునవ్వుతో చెప్పారు స్వామీజీ. త్రిపాఠి జీపును స్టార్ట్ చేశాడు. నిర్మల్ మనస్సున ఎంతో సంతోషం. అరగంటలో త్రిపాఠి స్వామీజీ బసను సమీపించాడు. గురు శిష్యులు దిగారు. త్రిపాఠి హాస్పిటల్కు బయలుదేరాడు.
స్వామీజీ వారు ఉంటున్న గృహంలోకి ప్రవేశించారు. స్వామీజీ ముందు, తర్వాత శిష్యులు స్నానం చేశారు. విజయేంద్ర స్వామీజీ పద్మాసనంతో తూర్పు దిశ ముఖులై దైవధ్యానాన్ని ప్రారంభించారు. శిష్యులు శివకేశవానందులు వంటను ప్రారంభించారు. 2 గంటలు గడిచాయి. విజయేంద్ర స్వామీజీ వారి ధ్యానం ముగిసింది. కళ్ళు తెరిచారు. త్రిపాఠి వారిని సమీపించారు. చిరునవ్వుతో స్వామీజీ వారి ముఖంలోకి చూశారు. స్వామీజీ, పోస్ట్మార్టం రిపోర్ట్ను తీసుకున్నాను. మీరు కోరిన విధంగా వారిని మీ ఆశ్రమానికి చేర్చే ఏర్పాట్లను చేశాను. వారితో నిర్మార్ మరో పోలీస్ వస్తారు. తమరి తిరుగు పయనం ఎప్పుడు స్వామీజీ? ఎంతో వినయంగా అడిగాడు త్రిపాఠి. రేపు ఉదయం. మంచిది స్వామి, ఉదయాన్నే మిమ్మల్ని కలుస్తాను. సెలవు. చేతులను జోడించాడు త్రిపాఠి. మంచిది వత్సా. త్రిపాఠి వెళ్ళిపోయాడు. శిష్యులు గురువుగారికి భోజనాన్ని వడ్డించారు. పావుగంటలో విజయేంద్ర స్వామీజీ భోజనాన్ని ఆరగించారు. భోజనానంతరం ఒక అరగంట నడక వారికి అలవాటు. ఆ ప్రాంతంలోనే చంక కింద కర్ర సాయంతో నడకను ప్రారంభించారు. హరిహరులు భోజనానికి కూర్చున్నారు. వారిరువురు మౌనంగా భోంచేశారు. భోజన సమయంలో ఎలాంటి ప్రసంగం చేయకుండా భోంచేయడం ఆ ఆశ్రమవాసుల నియమం. ఆ సమయంలో కూడా వారు చేసేది దైవధ్యానం. వారే కాదు, మామూలు మనుషులు కూడా ఆ విధానాన్ని అవలంబించడం ఆరోగ్యకరం, ఆనందకరం. శిష్యులు స్వామీజీ శయ్యను అమర్చారు. విజయేంద్ర స్వామీజీ వారు శయనించారు. శిష్యులు వారి వద్ద సెలవు తీసుకుని నమస్కరించి వారి పడకలను చేరారు. స్వామీజీ వారి మనస్సున ఎంతో అప్రసన్నత, మదిలో వేదన. గంగానదిలో దుండగుల కాల్పులకు గురైన కాశ్యప శర్మ డిఐజీ గారు వారి మలో ఫలకాన నిలిచారు. స్వామీజీ వారి మనస్సు 60 సంవత్సరాల గతం వైపుకు పరుగు తీసింది. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.